సాఫ్ట్వేర్లో ఉండే మిత్రులు ఇక్కడ భారత్లో అనొచ్చు, యుఎస్లో అనొచ్చు, యూరోప్లో, సో వీళ్ళందరూ కూడా అనా సెబాస్టియన్ గురించి మాట్లాడమని చాలా మెసేజ్లు. అంటే ఈ వీడియో మాట్లాడుతున్నప్పుడు సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నవాళ్ళు, అలాగే ప్రస్తుతము టాక్సిక్ వర్క్ కల్చర్ అని చెప్పి ఒక కొత్త రకమైన కాన్సెప్ట్ గురించి అందరూ మాట్లాడుతున్నారు. అంటే నేను కొన్ని ముఖ్యమైన సూచనలు చెప్తాను, మీరు జస్ట్ చెక్ చేసుకోండి. మీ ఆఫీస్లో ఇలాంటి పరిస్థితులు ఉంటే మీరు ఒక టాక్సిక్ కల్చర్లో వర్క్ చేస్తున్నారు అనేది అర్థం చేసుకోవాలి. సో ఇది మీకు ఎంత ప్రమాదము అంటే అనా సెబాస్టియన్ గురించి మనం మాట్లాడాలి. అనా సెబాస్టియన్ అన్నప్పుడు ఈవిడ కేరళలో కొచ్చి అనబడే ఒక అద్భుతమైన ప్రాంతం. సో మామూలుగా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, తమిళనాడు లాంటి రాష్ట్రాల్లో ఉన్నవాళ్ళు కేరళ ఎప్పుడు వెళతామా, ఈ కేరళలో ఉండే కొచ్చి బ్యాక్ వాటర్స్, ఈ అందాలను ఎప్పుడు చూస్తామా కలలు కంటాము. కానీ ఈ అమ్మాయి ఆనా సెబాస్టియన్ కొచ్చిలోనే పుట్టింది. ఈవిడకి పోస్టింగ్ అంటారా పూణేలో ఎస్వై కంపెనీ అంటారు. ఇది ఒక దిగ్గజ సంస్థ. సో ఎస్వై కంపెనీ అంటే ఫుల్ ఫామ్ ఏంటి, యువకులు ఎవరైనా చూస్తూ ఉంటే ఒక్కసారి గూగుల్ సెర్చ్ కొట్టండి, ఈ కంపెనీ యొక్క ప్రొఫైల్ ఏంటో మీకు మన ప్రేక్షకులు సో వీళ్ళు చూస్తూ ఉంటారు కదా, వాళ్లకు మీరు వివరంగా రాయండి. సో ఇక్కడ ఈవిడ ఆడిట్ అండ్ అష్యూరెన్స్ ఎగ్జిక్యూటివ్గా జాయిన్ అయ్యారు. నాలుగే నాలుగు నెలలు ఉద్యోగం అండి. ఈ కాన్వకేషన్ ఈవెంట్ అప్పుడు తల్లిదండ్రులను తన సొంత డబ్బుతో ఉద్యోగం దొరికింది, ఎస్వై లాంటి కంపెనీలో ఉద్యోగం అన్నప్పుడు మంచి శాలరీ కాబట్టి నా సొంత డబ్బుతో మిమ్మల్ని తీసుకువస్తానని తల్లిదండ్రులను ఆ కాన్వకేషన్ వెన్యూకి తీసుకురావడము. సో అక్కడ చాలా పెద్ద సెలబ్రేషన్స్. సో వాళ్ళ కుమార్తె యొక్క ఆనందం, ఒక మంచి ర్యాంకుతో పాస్ అయింది, ఇప్పుడు ఒక మంచి కంపెనీలో ఉద్యోగము, చాలా బాగుంది లైఫ్ అని చెప్పి తల్లిదండ్రులు భావించారు. వాళ్ళు కొచ్చి వెళ్ళిపోయారు, ఈవిడ పూణే వచ్చారు. రావడము రావడము ఈవిడ ఎవరికి చెప్పని విషయం ఏంటంటే విపరీతమైన వర్క్ స్ట్రెస్ అండి. రాత్రి 1 గంటకు రూమ్కి రావడం, మళ్ళీ పొద్దున్నే 7ంటికి పరిగెట్టడం, మీకు 24x7 అన్నట్టుగా అక్కడ మీటింగ్స్, డిజిటల్ మీటింగ్స్ అంటున్నారు, ఆన్లైన్లో క్లాసెస్ అంటున్నారు, ట్రైనింగ్ అంటున్నారు, ప్రాక్టికల్స్ అంటున్నారు, ఇలాగ మీటింగ్ల మీద మీటింగ్లు. సో ఇదంతా అయ్యేటప్పటికి రాత్రి 1 గంట, సరిగ్గా తినిందా లేదా అక్కడ తల్లిదండ్రులకు కంగారు. కానీ ఈ అమ్మాయి ఒక వర్క్ హాలిక్ లాగా కంటిన్యూస్ వర్క్స్. సో మధ్యలో హాలిడేస్ రావడము, మళ్ళీ ఈవిడ కొచ్చికి వచ్చింది రిలాక్స్ అవుదామని చెప్పి. సో తల్లిదండ్రులతో కూర్చొని కబుర్లు చెప్తుంది. సో నచ్చిన ఆహారం పెట్టారు, తింటుంది. సడన్గా chest pain. So chest pain రావడంతో అమ్మ కొంచెం నాకు గుండెల దగ్గర నొప్పిగా ఉంది అంటే ఇమీడియట్గా వీళ్ళు హాస్పిటల్కి తీసుకువెళ్ళారు. సో అక్కడ కేరళ డాక్టర్స్ క్షుణ్ణంగా పరిశీలించి ఈసీజీ చేసి ఈవిడికి ఏం కాలేదండి, ఏదో స్ట్రెస్ ఫీల్ అవుతున్నారు అంతే తప్ప ఎక్కడా ఎటువంటి బ్లాకేజీ లేదు, ఈసీజీ అంతా కూడా చాలా నార్మల్గా ఉంది అని చెప్పి చెప్పారు. అమ్మయ్య అనుకొని మళ్ళీ తల్లిదండ్రులు ఈవిడని పూణేలో వదిలిపెట్టి మళ్ళీ వీళ్ళు కేరళ వెళ్ళిపోయారు. సో అక్కడి నుంచి మళ్ళీ ఒక నెల రోజులు విపరీతమైన మీటింగ్స్, విపరీతమైన వర్క్ స్ట్రెస్. ఫైనల్గా ఒకరోజు రూమ్కి వచ్చింది, ఫ్రెండ్స్తో కబుర్లు చెప్పుకుంటూ ఉంది. సడన్గా మళ్ళీ చెస్ట్ పెయిన్, విపరీతమైన చెస్ట్ పెయిన్. ఫ్రెండ్స్కి చెప్తుంది నాకు చాలా నొప్పిగా ఉంది అని చెప్పేసి. వెంటనే ఫ్రెండ్స్ ఏం చేశారు, ఎమర్జెన్సీగా మీకు అంబులెన్స్కి ఫోన్ చేశారు. అలాగే వీళ్ళ అమ్మగారికి కూడా ఫోన్ చేశారు. అమ్మ యానా వచ్చి ఇలాగా తనకి చెస్ట్ పెయిన్గా ఉంది అంటుంది, ఏం చెయ్యాలంటే పక్కనున్న హాస్పిటల్లో అడ్మిట్ చేయండి అమ్మా అని చెప్పి ఆవిడ కూడా కంగారు పడుతున్నారు. సో ఇంతలో హాస్పిటల్లోకి అడ్మిట్ చేయడానికి అంబులెన్స్ వచ్చింది, కానీ యానా సెబాస్టియన్ కళ్ళు తిరిగి పడిపోయింది, అంటే ఫెయింటింగ్. సో ఇమీడియట్గా మిత్రులు అందరూ ఏం చేశారు, అంబులెన్స్లో ఎక్కించి హాస్పిటల్కి తీసుకువెళ్ళారు. హాస్పిటల్కి తీసుకువెళుతున్నప్పుడు మీకు స్ట్రెచ్చర్లో పెట్టి మీకు ఎమర్జెన్సీ వార్డులోకి తీసుకువెళుతున్నారు. తరువాత డాక్టర్స్ బయటికి వచ్చి చెప్పిన విషయం ఏంటంటే ఒక మ్యాసివ్ హార్ట్ అటాక్లో యానా సెబాస్టియన్ మరణించారు. చూడండి ఫ్రెండ్స్, ఈసీజీ ప్రాపర్గా ఉంది, ఎటువంటి బ్లాకేజీ లేదు, ఎటువంటి హెల్త్ సమస్యలు లేవు, she was perfect. మరి సడన్గా ఈ చెస్ట్ పెయిన్ ఏంటి, సడన్గా ఈ హార్ట్ అటాక్ రావడం ఏంటి, యానా సెబాస్టియన్ మనల్ని విడిచి ఇలా వెళ్ళిపోవడం ఏంటి? సో ఇవాళ యానా సెబాస్టియన్ గురించి తెలిసిన వాళ్ళు వాళ్ళ అమ్మగారు రాసిన ఉత్తరం అండి. అంటే ఈవిడ పార్థివ దేహాన్ని వీళ్ళు కేరళ పంపించేశారు, కొచ్చిలో మీకు ఫ్యూనరల్ అయిపోయింది. అమ్మగారు ఒక ఉత్తరం రాస్తున్నారు. ఈ ఉత్తరమే ఇవాళ వైరల్గా, అంటే ప్రతి ఒక్క కార్పొరేట్ కంపెనీలో పెద్ద పెద్ద ఎగ్జిక్యూటివ్స్ వీళ్ళు క్షుణ్ణంగా పరిశీలించే ఉత్తరం. ఎటువంటి చదువు లేని తల్లి తన కుమార్తెకు సంబంధించి ఆ కంపెనీకి, ఎస్వై లాంటి కంపెనీకి ఆవిడ ఉత్తరం రాస్తున్నారు. ఏమండి, మా అమ్మాయి చేరి 4 నెలలే అవుతుంది, కానీ ప్రతిరోజు కూడా నాకు ఫోన్లో మాట్లాడుతున్నప్పుడు విపరీతమైన స్ట్రెస్ ఉందమ్మా, వర్క్ స్ట్రెస్ నేను తట్టుకోలేకపోతున్నాను, చాలా చాలా ప్రెషర్గా ఉంటుంది, నేను చేరిన దగ్గర నుంచి ఒకరోజు కూడా ప్రశాంతంగా నిద్రపోలేకపోయాను అని అంటే తల్లిదండ్రులు ఆలోచించుకొని ఎందుకమ్మా అలాంటి ఉద్యోగము మానేవచ్చు కదా అన్నారు. కాదమ్మా, 4 నెలలే అవుతుంది కదా, ఇంకొక 6-7 నెలలు ఉద్యోగం చేశానంటే ఇంకో 1 year experience ఉంది అంటే నా కెరియర్ ఏదో ఒక రకంగా సెట్ అయిపోతుంది కదా, పర్వాలేదులే నేను కష్టపడతాను అని చెప్పి చెప్పింది. కానీ తల్లిదండ్రులకి ఇష్టం లేదు. ఇవాళ కుమార్తె లేదండి, ఎక్కడో తెలియని లోకానికి వెళ్ళిపోయింది. ఫ్రెండ్స్ గుర్తుపెట్టుకోండి, మీ కంపెనీలో ఫేవరెటిజం ఉంది. కొంతమందిని ఒకలాగా కొంతమందిని ఇంకొకలా చూస్తున్నారు అంటే అది మంచి కంపెనీ కాదు. అలాగే మీకు మీటింగ్స్ మీద మీటింగ్స్ అంటే మీరు రెస్ట్ తీసుకున్నారా, రిలాక్స్డ్గా ఉన్నారా ఆలోచించకుండా వరస పెట్టి మీటింగ్స్ పెడుతున్నారు అనుకోండి, దీన్ని వీళ్ళ హార్డ్ వర్క్ అంటారండి. హార్డ్ వర్క్ కాదు, ఇది ఒక ప్రెషర్ జాబ్, మీ మీద విపరీతమైన ఒత్తిడి ఉంటుంది. ఇది రెండవ లెక్క. ఇక మూడవది, మీ బాస్ ఎవరితోనూ నవ్వకుండా అరగంటగా నోటికి వచ్చినట్టు తిట్టడము, ఇష్టానుసారము మీకు డిసిప్లైన్ పేరు మీద మిమ్మల్ని శిక్షించడము, ఇలాంటి బాస్ ఉంటే ఇది మంచి కంపెనీ కాదు. అంటే ఏంటి? టాక్సిక్ కల్చర్లో మీరు ఉద్యోగము చేస్తున్నారు, గమనించండి. ఇక నాలుగవది, మీ కెపాసిటీకి మించిన వర్క్ లోడ్. ఒక 8 అవర్స్ మీరు ఉద్యోగాలు చేయాలి, అలా కాదు 12 గంటల సేపు చేయి, 13 గంటల సేపు చేయి, నీకు మంచి నేను ప్రమోషన్ ఇస్తాను ఇలాగ చెప్పి 8 అవర్స్లో కూడా మీరు ఎఫిషియెంట్గా ఉద్యోగం చేయొచ్చు కదా, కానీ 14 గంటల సేపు 15 గంటల సేపు మీతో ఉద్యోగం చేయించుకుంటున్న కంపెనీలు, అలాంటి కంపెనీల్లో మీరు ఉద్యోగాలు చేస్తున్నారంటే మీకు చాలా పెద్ద లెవెల్లో హెల్త్ ఇష్యూస్ వస్తాయి. అది బీపీ అనొచ్చు, డయాబెటీస్ అనొచ్చు, స్పాండిలైటిస్ అనొచ్చు, స్ట్రెస్ అనొచ్చు, ఎన్నో రకాలుగా మీకు రోగాలు రావచ్చు. సో దీన్ని గమనించండి. లాస్ట్ వన్, మీరు ఎంత కష్టపడినా మీకు ఎటువంటి గుర్తింపు లేదు, మీకు ఇవ్వాల్సిన జీతం మీ మొహాన పడేసాము, మీరు ఇలాగే ఉద్యోగము చెయ్యాలి, ఇందులో ఎటువంటి ఎక్స్క్యూజ్ చెప్పకూడదని చెప్పి అరగెంట్గా బిహేవ్ చేసే మేనేజ్మెంట్. ఈ 5 విషయాలను గుర్తుపెట్టుకోండి. ఇలాంటి కంపెనీస్లో మీరు ఉద్యోగాలు చేస్తున్నారు అంటే ఖచ్చితంగా మీరు టాక్సిక్ కల్చర్లో వర్క్ చేస్తున్నారు. ఇది రేపు మీ ప్రాణాలు కూడా తీయవచ్చు. ఇలాంటి కంపెనీల్లో ఉద్యోగాలు చెయ్యకండి. దీనికన్నా బెటర్గా ఉండే ఆపర్చునిటీ వెతుక్కోండి, అక్కడ రిలాక్స్డ్ ఎన్విరాన్మెంట్లో ఉద్యోగాలు చేసుకోండి, మీ హెల్త్ని కాపాడుకోండి. అనా సెబాస్టియన్ యొక్క జీవితము మనకు నేర్పించే పాఠము ఏమిటి అంటే, ఇంతలాగా వర్క్ లోడ్ పెట్టి హార్డ్ వర్క్ అని చెప్పి రాత్రి 1 గంట దాకా కూడా మీరు ఆఫీసుల్లో ఉద్యోగాలు చేస్తున్నారంటే అలాంటి కల్చర్ని ఎంకరేజ్ చేసే కంపెనీలు వీటిని ఇమీడియట్గా మీరు విడిచిపెట్టండి. ఇదే ఈ కథలో ఉండే మొరాలిటీ. అనా అబెస్టిన్ తిరిగి రారు, కానీ ఈవిడ జీవితం మాత్రము ఎంతోమంది యువతి యువకులకు, సాఫ్ట్వేర్లో ఉద్యోగాలు చేసే వాళ్ళకి, స్ట్రెస్ఫుల్గా ఉండే వాళ్ళకి చాలా పెద్ద గుణపాఠము. మీ తల్లిదండ్రులు మీకోసము ఎంతో ఆలోచిస్తూ ఉంటారు, వాళ్ళ గురించి ఆలోచించండి. మీకు ఒక ఫ్యామిలీ ఉంటుంది, మీరు ఒక మంచి జీవితాన్ని కోరుకోండి. డబ్బు అనేది మీరు ఎప్పుడైనా సంపాదించుకోవచ్చు, కానీ ఒక్కసారిగా హెల్త్ పాడైతే మాత్రము జీవితాంతం కష్టపడతారు. సో దీనిని తెలుసుకోండి. తెలుసుకొని ఆనా సెబాస్టియన్ జీవితము మీకేదైనా పాఠాలు నేర్పిస్తుందా కామెంట్స్లో రాయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.